Hi friends, welcome back to our channel Sri Krishna Sarees నుంచి అండి. ఈరోజు వీడియో అయితే అడ్రస్ వచ్చేసరికి మనకి Guntur Vaishnavi wholesale cloth market shop number seventy two A seventy two B నుంచి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. Opposite best price Mangalagiri road Guntur అండి. ఈరోజు కలెక్షన్ మాత్రం సూపర్ అయితే ఉండబోతుంది అండి. ఇవన్నీ కూడా మీకు లేటెస్ట్గా వచ్చిన శారీస్ కలెక్షన్ ఆల్రెడీ హ్యాంగ్ చేసి అయితే పెట్టేశారు. వీటిలో కూడా మీకు ఏదైనా కావాలనుకుంటే హోల్సేల్ అయినా రిటైల్గా తీసుకోవచ్చు. అండ్ అలాగే మీకు దుపట్టాస్ కలెక్షన్ అండి, చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే చాలా వరకు సేల్ అయితే అయిపోయినాయి. అండ్ అలాగే జిమ్మిచ్చులో కూడా మీకు వర్లీ డిజైన్స్ అయితే వచ్చేసినాయి అండి. అండ్ అలాగే క్యాటలాగ్స్ కాటన్ శారీ కలెక్షన్ అయితే ఉంటుంది. జిమ్మిచ్చులో కూడా ఇవి ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. ఓకే ఓకే హాయ్ అండి. చాలా రోజుల తర్వాత, నెలల తర్వాత సాంబయ్య గారు కనిపిస్తున్నారు వీడియోలో.
శ్రీశైలంలో దొరికారు నాకు,
శ్రీశైలంలో దొరికారా? అక్కడి నుంచి పట్టుకొచ్చారా మళ్ళీ?
పట్టుకొచ్చా.
మీరు కూడా ఊపుతున్నారు కదా తలకాయ. ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చాడు గల వారాయి పట్టు,
వారాహి పట్టు.
వారాయి పట్టు అండి, లేటెస్ట్ ఐటమ్. ఓకేనా? అది కూడా చెప్తాను అన్నీ నేను, ఎందుకంటే మా యాంకర్స్కి అందరికీ కొంచెం వాయిస్ బ్రేక్ అయింది కాబట్టి నేను ఇస్తున్నా ఈరోజు వాయిస్. ఓకేనా? ఇది వచ్చేకల్లా ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి. ఇది డిపేటు, స్మాల్ డిపేటు, అంటే పెద్ద హోల్ అయితే ఏముండదు, చాలా చిన్న హోలే ఉంటుంది. అది ఇబ్బంది పడాల్సిన అవసరమే ఏం లేదు. దీని కాస్ట్ వచ్చేకల్లా ఇంతవరకు ఎక్కడ చూడాలి ఐటమ్ వారాయి పట్టు అనేది రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. దీనికి సపరేట్ రేట్ ఇస్తున్నాం మీకు, ఎందుకంటే కేవలం ఒకసారి నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం.
సో కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. సో వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను. కావాల్సిన కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇంక నుంచి మొత్తం కూడా రాము గారే మాట్లాడతారు, మేమేం మాట్లాడము ఈ వీడియోలో వరకు.
చూడాలన్నా రెండు కళ్ళు సరిపోవండి. వారాయి పట్టమని మంచి ఫేమస్ ఇది. ఓకేనా? నిదానంగా చూసిన సింగిల్ సింగిల్ శారీసే ఉన్నాయి. ఓకేనా? డబల్స్ అయితే లేవు. ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఆఫ్లైన్ వస్తే ఆఫ్లైన్, లేదంటే ఆన్లైన్. వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొద్దిగా కొరియర్ లేట్ అవుతుంది. ఎందుకంటే వర్షాలు కొరియర్ ప్యాక్ పంపించాలంటే అది తడుస్తుంది అని చెప్పేసి కొద్దిగా లేట్ అవుతుందండి. దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? ఐటమ్కి వెళ్ళిపోతున్నాం. మధ్య మధ్యలో శారీస్ కూడా ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే అన్ని చూపించాలి కదా మీకు కూడా వివరంగా. కలర్స్ మాత్రం ఈ విధంగా ఉంటాయండి. చెప్పాక రెండు కళ్ళు సరిపోవని చెప్పాక అంత ఫేమస్ ఐటమ్ అండి ఇవన్నీ. పట్టురాని కింద ఆనంద్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది పాచి గ్రీన్ అండి. ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా శారీ ఈ విధంగా ఉంటుంది. పల్లో పార్ట్ శారీ వస్తుంది. ఇది పెయింటింగ్ కాదండి, హెడ్ వర్క్ ఇది. చూడండి బ్లౌజ్. మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది. చిన్న సూక్ష్మ లోపమే ఉంటుంది కానీ పెద్దదైతే ఉండదు. రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు కేవలం each one sari four hundred చేస్తున్నాను. మధ్య మధ్య శారీస్ కూడా ఓపెన్ చేస్తా చూడండి మీరు. అసలు చూడండి ఎంత క్లాస్గా ఉందో పట్టు కూడా, టెట్టు వర్క్ కానీ వర్కులు కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. శ్రీకృష్ణ అంటే ఒక డిఫరెంట్, ఇంకా శారీస్ అంటే కూడా ఇంకా డిఫరెంట్. ఈ విధంగా పల్లో పట్టు వస్తుంది, శారీ ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ పార్ట్ ఇది. కలర్ చూడండి, ఇది ఒక ఐటమ్ అండి, ఇదో కలరు, ఇదో కలరు, ఇది కూడా ఓపెన్ చేస్తా చూడండి. చాలా లైట్ వెయిట్ అండి శారీ. ఇక్కడ చిలకల బొమ్మలు వస్తుందండి. ఇది మొత్తం టెడ్డి వింగ్ అంతా, ఇది జరీ వస్తుందంతా. ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి ఇస్తాడు. ఈ విధంగా శారీ ఉంటుందండి. ఒక్కోటి ఒక్క ఐటమ్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చెప్పా సింగిల్ సింగిల్ శారీసే ఉన్నాయి, డబల్స్ అయితే లేవు. ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే ముందు. ఈ విధంగా వస్తాయి కలర్స్ ఇవి. ఇవి సింగిల్ సింగిల్ కలర్స్ కదా. నెక్స్ట్ ఏంటంటే ఒక్క ఐటమ్ ఒక ఎల్లోలో ఉన్నాయి, ఎల్లోలో డిఫరెంట్గా ఉంటాయండి ఒక్క ఐటమ్. చేస్తాను నేను. పల్లో పాటు పైతానికి పల్లో పాటు శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
పైతానీ.
చెప్పా కాదు ఓపెన్ చెప్తాను, చిన్న డిఫరెంట్ ఇదేనండి, ఇంకెక్కడా ఉండదండి. ఉంటే శారీకి ఒక్క శాతం ఉంటుంది కానీ రెండు మూడు శాతం అయితే ఉండదండి.
నాకు కట్ట కట్టయినా
శారీ మొత్తం ఓపెన్ చేస్తాను ఏనుకోవద్దండి. ఇదిగోండి పైతానికి పల్లో బార్డర్ వస్తుంది, శారీ బుటా వస్తుందండి. కింద బార్డర్ కూడా మీనా బుటా ఇస్తుంటాడండి. ఈ విధంగా వస్తూ ఉంటుందండి, చాలా క్లాస్గా ఉంటుందండి. చూసారుగా, ఒక్కసారి చెప్పింది మీకు డ్యామేజ్ అనేది ఇంకెక్కడ ఉండదు కూడా ఉండదండి.
మొత్తం బుటీస్ వచ్చింది. అసలు కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చిందండి శారీ. సూపర్ ఉంది శారీ అయితే.
చాలా లైట్ వెయిట్ అండి ఇది.
పళ్ళులు ఒక్కటే కానీ అసలు చాలా బాగుంది శారీ.
ఎక్కడ దొరకని ఐటమ్ శ్రీకృష్ణ అంతా ఎప్పుడు రన్నింగ్ వస్తానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో ఐటమ్ కూడా చూపిస్తాను, చాలా ఉన్నాయి, ఇంకా రెండు మూడు వస్తాయి వీడియోలు. నిదానంగా చూడండి, చూసిన వాళ్ళందరూ లైక్ చేసుకోండి కొంచెం, ఎందుకంటే మాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. ఏదైనా ఓపెన్గా మాట్లాడతాను, కొంతమందికి ఏంటంటే ఓపెన్గా మాట్లాడితే కొంతమంది నచ్చదు, కాకపోతే నాకు ఓపెన్గా మాట్లాడితే నాకు నచ్చింది అది. అండి కలర్స్ చూడండి, ఈ విధంగా ఉంటాయి కలర్స్ అన్ని. చాలా డిఫరెంట్గా చెప్పాక ఒక్కోటి ఇదిగో ఇది ఒక ఐటమ్ వస్తుందండి. మళ్ళీ ఇది కూడా సింగిల్ సింగిల్ శారీ చెప్తున్నానండి. శ్రీకృష్ణ గారు మాకు ఇంకోటి కావాలి ఇంకోటి కావాలంటే నేను ఏం చేయలేను, ఇవ్వలేను. లక్కీగా వచ్చింది మనకి, అందుకే నేను లక్కీగా వచ్చింది కాబట్టి దాని పేరు నేనే నిర్ణయించా, వారాహి పట్టు అని. కలర్ చూడండి ఈ విధంగా వస్తాయి. ఈ మొత్తం ఎల్లో చాట్లు అండి, ఒక్కోటి ఒక్కొక్కటి డిఫరెంట్గా వస్తుంది. అంతా లైట్ వెయిట్ వస్తుందండి మీకు, చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఐటము. ఈ బార్డర్ వేరు, ఈ బార్డర్ వేరు, ఈ బుటీస్ వేరు, ఈ బుటీస్ వేరు, మళ్ళీ ఈ బుటీస్ కూడా వేరండి. చూడండి ఈ బార్డర్లో పెద్ద బుటీస్ వస్తుందండి.
కొంచెం మనకు వచ్చరికి గద్వాల్ స్టైల్ వస్తుంది. ఓకే,
ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తాను. ఇది ఒక ఐటమ్ అండి, లైట్ వెయిట్ ఇది. ఇదిగో శారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది పల్లో పార్టు, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఎందుకంటే మా ఛానల్ వాళ్ళనే నన్నే మాట్లాడమని చెప్పారు. సరే మనకు కూడా మాట్లాడుతూ ట్రై చేస్తున్నాం. నేను మాటలు బాగా చెప్తే మాత్రం అందరు లైక్ చేయండి, ఇంకోళ్ళు షేర్ చేయండి. ఒకటే ఉంది కలర్,
super super.
Lucky. ఇదొక ఐటమ్, ఇదొక ఐటమ్. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తానండి. కొంచెం లెంత్ ఎక్కువ పర్లేదు, ప్రశాంతం ఫస్ట్ టైం మాట్లాడుతుంది కాబట్టి నిదానంగా చూపిస్తున్నానండి. ఇది ఓన్లీ శారీ వచ్చిందండి, ఐదు పాయింట్లు ఉంది, అంటే డ్యామేజ్ ఏమి ఉండదండి దీనికి, చిన్న హోల్ కూడా ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇది కట్ చైన్ పార్ట్ అండి. ఇది శారీ మొత్తం ఇది వస్తుంది. ఒక్కటి ఓపెన్ చేయాలి నాకే అనిపిస్తుంది, ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి ఎల్లోనే ఇష్టం.
Me also.
ఇదిగోండి శారీ చూడండి ఎంత క్లాస్గా ఉందో
Wow, చాలా బాగుంది. ఓకే, విత్ బ్లౌజ్ విత్ పళ్ళు వచ్చింది.
అస్సలు.
ఎక్స్ట్రాడినరీ పీస్ అండి.
అసలు శారీ కాకపోయినా లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే దీన్ని ఫైవ్ థౌజండ్ అని నమ్ముతారండి, అంత బాగుంటుంది. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే కొంచెం బుట్టలా ఉంటుంది కాబట్టి ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, ఎస్పెషల్లీ లెహెంగాస్కి కూడా బాగుంటుంది.
ఓకే ఓకే ఇంతవరకు ఎల్లో చార్ట్ అండి. నెక్స్ట్ ఇంకో చార్ట్కి వెళ్దాం. ఇదో కలర్ అండి. చెప్పాగా నాకు ఎక్కువ కలర్ చెప్పడం రాదు, కాకపోతే కలర్ చూస్తే మీరు అర్థమైంది. శ్రీకృష్ణ అంటేనే అలా ఉంటుంది మన దగ్గర ఐటము. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది. పళ్ళు శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తానండి. అంటే అన్నీ ఓపెన్ చేయలేను, ఎందుకంటే డ్యామేజ్ ఎక్కడ వస్తుందో నాకు ఐడియా లేదు, చూపిస్తున్నాను చూడండి.
ఇది వచ్చరికి మనకి dark peacock green colour combination వస్తుంది. All over design with neem zari వస్తుంది మధ్య మధ్యలో. ఇది కాపర్ వీవింగ్ అండి, గోల్డ్ కాదు.
కట్ చెంగు ఒక హాఫ్ మీటర్ అనుకుంటా మనకి స్ట్రైప్స్ వస్తాయి విత్ బ్లౌజ్.
కట్ చెంగు, బ్లౌజ్ పార్ట్. వాటిలోనే ఇవి డిఫరెంట్గా వస్తాయండి. టెంపుల్ బార్డర్ వస్తుంది చూడండి కింద. ఇది ఒకటి, ఇది ఒకటి,
Peacock blue with peacock green.
ఇది ఒకటి,
Okay,
ఈ ఫోర్ వస్తాయండి.
four different varieties.
మొత్తం చెప్పాగా వారాయి అంటే డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో కలర్ వెళ్దాం.
Next beautiful light pink colour combination.
దీన్ని లైట్ పిస్తానా అంటారు, ఏమంటారు నాకు ఐడియా లేదు కానీ అది
It's baby pink.
Sari చూడండి ఎంత బాగుంటుంది అసలు. బుటీస్ కూడా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ పార్టు, శారీ. కొంతమంది ఉంటారు, అయ్యా నాకు బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాకపోయినా పర్లేదండి, చీర బంగారమే. అది బ్లౌజ్ రాలేదని ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. మొత్తం మీద రెండు వందల నలభై ఆరు చీర ఉన్నాయండి. రెండు వందల నలభై చీరకి ఒక ఇరవై చీర మాత్రం బ్లౌజ్ రాదండి, కానీ శారీ మాత్రం ఏ వన్. ఈ విధంగా కలర్స్ వస్తుంది చూడండి. ఇది కూడా ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తాను. శారీ ఈ విధంగా వస్తుందండి. బుటాస్ వస్తుంది, పల్లో పార్ట్ వస్తుంది, బ్లౌజ్ పార్ట్ హ్యాండ్స్కి ఇస్తున్నాడు, సెల్ఫ్ బుటా ఇస్తాడు. చాలా ఫైన్గా ఉంటుందండి. ఇది రాత్రి వచ్చిందండి సరుకు నాకు పన్నెండు గంటల ఇరవై నిమిషాలు సరుకు వచ్చింది. ఇంటికి వెళ్లకుండా ఏ కలర్ డివైడ్ చేసుకుని ఉదయం నాలుగైంది, మళ్ళా భోజనం చేసి అది టిఫిన్ చేసి మళ్ళీ టెంపుల్కి వెళ్ళి ఉదయం ఆరింటి షాప్ చేశారు. మళ్ళీ అన్ని రంగులు సెట్ చేసుకోవాలి కదా వీడియోకి, ఎలా పెడితే అలా అర్థం కావట్లేదు, నీట్గా పెడుతున్నాయి ఈసారి నుంచి అన్ని. ఇదిగోండి ఈ విధంగా వస్తాయి కలర్స్ ఇవన్నీ. ఒకదానికి ఒక సంబంధం ఉండదండి. ఈ బుటా వేరు, ఈ బుటా వేరు, ఈ బుటా వేరు. ఈ మీరు ఎన్నిసార్లు తీసి పంపిస్తున్నారు టీవీలో అయినా మాకు అర్థం కావట్లా. ఆల్రెడీ పది మంది పది మంది క్యాన్సిల్ చేసాము, ఆల్రెడీ అమ్మేసాము కూడా. వాళ్ళు మళ్ళా టీవీలో తీసి మళ్ళీ మనకి సెల్లో పంపించారు. అయినా సరుకు ఉంటుంది కదా నా దగ్గర, మీకు చెప్పినా అదే పంపిస్తున్నారు. మళ్ళా ఒకటి ఈ మూడు మాయి మూడు ఫోన్లు, మూడు ఫోన్లకు కూడా దీనికి పంపిస్తున్నారు, అన్ని ఫోన్లకు పంపిస్తున్నారు. అంటే వాళ్ళ భయం ఏంటంటే సరుకు ఎక్కడైపోయిద్దో, ఏ ఫోన్ ముందు చూస్తారో మనకి రచ్చికి వస్తుందని. ఉంటేనే ఇవ్వగలుగుతాం. కానీ మీరు మూడు ఫోన్లు పంపించామనుకోండి, అది మీకు ఇవ్వాలా, అది వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకి మాకే అర్థం కాదు. ఒక వ్యక్తికి మూడు ఫోన్లు అంటే కుదరదు కదా. ఏ ఫోన్గా ఫోన్ చేయండి, ఓకేనా? ఉంటే అందుబాటులో మీకు సప్లై చేయగలుగుతాం, లేకపోతే లేదు. ఇంతవరకు ఇది అయిపోయిందండి కలెక్షన్ ఇది.
Wow, next design అయితే చూద్దామండి. Multi colour super and super అయితే ఉంది. ఇది కూడా వచ్చరికి శారీస్ కనే కాదండి, మల్టీపర్పస్గా యూస్ చేసుకునే బ్యూటిఫుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. విత్ బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సూపర్ లైట్ పేస్టల్ షేడ్స్ కలిసి ఉన్నాయి. విత్ నీమ్ జెరీ స్ట్రైప్స్ అయితే వచ్చినాయండి. కంప్లీట్ లైట్ వెయిట్, లైక్ మనకి గద్వాల్ పట్టు స్టైల్ అయితే ఉంటుంది కలెక్షన్ అయితే. సో మల్టీ కలర్లో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూద్దాం. ఓన్లీ the price వచ్చేసరికి Four hundred rupees.
ఇవన్నీ మల్టీగా వస్తాయండి అన్ని. Sari కడితే మీ ఫ్రెండ్సే అంటారు, ఎక్కడ కొన్నా ఉంటారు. కానీ మీరు చెప్పే లోపే వాళ్ళు చెప్పేస్తారు. ఎందుకంటే ఇంత ఐటమ్ డిఫరెంట్గా వస్తుందంటేనే శ్రీకృష్ణ అని పేరు చెప్పేస్తారు. ఎందుకంటే శ్రీకృష్ణ నేనే డైలీ వీడియో పంపిస్తామంటే చిన్న షాప్ అయినా సరే ఐటమ్ అలా ఉంటుంది, కస్టమర్ కూడా అలా ఉంటారు, మన సప్లై కూడా అలా ఉంటారు, ఐటమ్ కూడా అలా ఉంటుంది మన దగ్గర. నిన్న ఒకళ్ళు వచ్చారు, సార్ మేము వీడియోలో చూసాము, చాలా పెద్ద షాప్ ఉంది అనుకున్నానండి. వీడియో అంటే ఎంత పోతుంది, కానీ యాభై ఐదు వేలు దాకా ఉన్నారు. అన్ని. నెక్స్ట్ ఇంకో ఇంకో కలెక్షన్కి వెళ్దాం. ఇందులోని
సో చూసారు కదా, మల్టీ కలర్స్లో నిజంగా చాలా మంచి మంచి కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే చూపించారు.
అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ అయితే చూద్దామండి. బ్యూటిఫుల్ డిజైన్ అండ్ డిజైన్ చాలా బాగుంది. లైక్ మనకి ఆర్చ్ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు. మిడిల్ పార్ట్లో జుమ్కీ స్టైల్ డిజైన్ అయితే వస్తుందండి. త్రీ జుమ్కీస్ ఉన్నట్టు complete light weight contrast blouse and contrast పళ్ళుతో అయితే ఇస్తున్నారు. ఈ శ్రావణ మాసానికి the best sale అని చెప్పుకోవచ్చు అండి ఈ కలెక్షన్ అయితే. దట్టు మీకు ఒక్కొక్క కలర్లో ఎన్ని పీసులు ఉన్నాయో కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
చెప్పింది నాకు
Wow, light weight పట్టు
బ్లౌజ్ పార్ట్, కట్ చెంగు, పల్లో పార్ట్. ఈ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. వాటిలోనే ఇది ఒక డిజైన్ అండి,
జిగ్జాగ్
ఇంకా హై హైలైట్ అండి. ఇంకా
సూపర్ ఉంది, భలే ఉంది.
బ్లౌజ్, కట్ చెంగ్, హ్యాండ్స్, పళ్ళు, శారీ ఈ విధంగా వస్తుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తానండి.
విత్ కాపర్ వీవింగ్.
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఈ బ్యాక్ సైడ్ చూపిస్తాను మళ్ళీ చూడండి. ఇది ఇది ఫస్ట్లో చూపించాం మనం, ఓకేనా? ఈ విధంగా ఉంటుంది శారీ. దీనికైతే ఎక్కడ తగల, కాకపోతే మనం మెన్షన్ చేసాం అనుకోండి ఇబ్బంది ఏమి ఉండదు. ఓపెన్ చెప్తాను, ఎందుకంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉన్నా బాధపడాల్సిన అవసరం లేదు. పెద్ద ఓలితే చిన్న ఓలు వస్తుంది. అది కూడా కలర్స్ ఇవ్వండి, ఇలా వస్తుందండి. వాటిలోనే డిఫరెంట్గా వస్తాయి అన్నీ. బార్డర్స్ మారుతుంది, ఈ బార్డర్స్ మారుతాయి, ఈ విధంగా వస్తుందండి.
ఇది బ్లాక్ బ్లాక్ కాదు, బ్రౌన్.
మొత్తం ఫోరే వచ్చినాయండి. ఇది బ్లాక్ కాదండి, గచ్చకాయ రంగులో ఒక షేడ్ లాగా వస్తుంది, ఓకేనా?
అవును,
ఇదేమో పికాక్ వస్తుంది, ఇదేమో
టూ కలర్స్ ఉన్నాయి ఇవన్నీ. ఇది కూడా ఓపెన్ చేస్తానండి. అన్ని ఓపెన్ చెప్తే అట్లాగా
డిజైన్ బాగుంది.
పల్లో శారీ ఈ విధంగా వస్తుంది. ఇది కట్ అండి, బ్లౌజ్ కాదండి. చూడండి, ఏది దీన్ని వైన్ కలర్ కానీ వంకాయ కలర్ కానీ మిక్సింగ్ వస్తాయండి అన్ని. మెరీన్ షేడ్ కొంచెం కలనేతలు వస్తుంటాయండి అన్ని. ఇది ఒక ఐటమ్ లైట్ వెయిట్. ఇది కూడా ఓన్లీ అన్ని బ్రాండే. చూడండి ఎంత బాగుంటుంది. బ్లౌజ్ శారీ ఈ విధంగా ఉంటుంది. కలర్ అండి. నెక్స్ట్ అదిరిపోయే కలర్ ఇస్తున్నా మీకు, pink.
Baby pink, light baby pink అండి.
రెండు కళ్ళు కావాలి, నాలుగు కళ్ళు కావాలా? నాలుగు కావాలి వస్తాయి.
ఎన్నన్నా చాలా అండి, మంచి స్వీట్ కలర్.
ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. పౌచ్ చెంగు బ్లౌజ్ ఇదిగోండి. ఇది బ్లౌజ్లో వచ్చిందండి డ్యామేజ్ చెప్పాగా, ఇంకెక్కడా ఉండదండి. మనకు బ్లౌజ్ అంటే మనం కట్ చేసుకున్నాము మనకు ఉపయోగం ఉంటుందండి. ఇదేమో కట్ చెంగు పల్లో పాటిందండి. ఈ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఒక్కసాటే ఉంటుంది, రెండోసారి ఉండదు. ఇది ఒక మోడల్ అండి. మొత్తం డిఫరెంట్గా ఉంటాయండి. అసలు ఒకదానికి సంబంధం చెప్పా కదా, అంతా బాగుంటుందండి. శారీ ఈ విధంగా వస్తుంది, పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ బుటీస్ హ్యాండ్స్. ఇది కూడా ఓపెన్ చేస్తానండి. ఇంకా ఇంకా ఓపెన్ చేయనండి, ఎందుకంటే ఇంకా వీళ్ళు చాలా మనం తీయాల్సింది కాబట్టి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. ఇదిగోండి కలర్స్ చూడండి, ఒక్కోటి ఒక్క మోడల్ వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇందులోనే డార్క్ వస్తుందండి ఇంకోటి, కొద్దిగా డార్క్ లైట్ ఉందండి ఇది. ఇది ఒక మోడల్ అండి, మరి పుట్టిసి మారుతుంది. ఇది ప్లేన్ వచ్చింది, ఇది ఓపెన్ చేస్తే అర్థమైందని ఓపెన్ చేస్తున్నాను. ఈ పళ్ళో పాటు శారీ మొత్తం ప్లేన్ ఇస్తాడండి. ఇదిగోండి ఈ విధంగా ఇస్తాడు. బ్లౌజ్ ఇదో green, ఒకదానికి సంబంధం మాత్రం ఉండదండి.
Parrot green,
చాలా చాలా గ్రీన్ షేడ్స్లో అయితే ఉన్నాయి, మధ్యలో వచ్చింది. ఇంకా మ్యాచింగ్ బాక్స్లో అయితే వస్తుంది.
అండి ఇవి. ఈ ప్లేన్ నాకు ఓపెన్ చేసి అందులోనే మోడల్ ఇదండి. చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఐటమ్ మొత్తం. బుటీస్ కూడా మారిపోతూ ఉంటాయి. ఇది ఒకటి, ఇది ఒకటి. ఇంతవరకు మెరూన్ షేడ్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి ఐటమ్ మాత్రం, చెప్తున్నా కదా.
Sky blue,
Varahi పట్టు ఒక ఒక గుర్తింపు ఉంటుంది, తెలిసింది మీకు. వైన్ కలర్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది సిల్వర్ బార్డర్ వస్తుంది, ప్లేన్ ప్లేన్ బార్డర్ వస్తుంది. ఇది నాకు కంటిన్యూ రాదండి, ఇంకా ఫస్ట్ టైం వచ్చింది. అందుకే పేరు కూడా నేనే ఆలోచించి పెట్టా, వారాయి పట్టు అని. ఇది ఒక ఐటమ్ అండి, పిస్తా గ్రీన్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్స్ కూడా. ఇది బాగా పూర్తి లైట్ వెయిట్ అండి ఇది. ఇంకా ఇది ఒక కలరు, దీన్ని ప్యారెట్ గ్రీన్ ఇది అంటారండి, Apple green.
apple green,
వీటిలో నాయి బ్లూ వస్తాయండి. మళ్ళా నాయి బ్లూ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. లైట్ వెయిట్ మొత్తం ఐటమ్గా సూపర్గా ఉంటుందండి ఐటమ్. బ్లూ ఇంతవరకు. ఇది ఒక ఐటమ్ స్పెషల్ కలర్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తానండి, పైన లైన్ కాబట్టి ఇందులో మనకి ఇది ప్లేన్ వస్తుంది, ఇది ఒకటి వస్తుంది. ఈ ఒక్క రెండు చీరలు అయితే ఓపెన్ చేస్తానండి. నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోతాం మనం. పల్లో పాటు వస్తుంది, శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. కట్చింగ్ వస్తుంది, బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ హ్యాండ్స్ అన్నీ వస్తుంది. ఇది కట్చింగ్ శారీ ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, ఇది ఇది లోపలికి వెళ్ళిపోతుంది, మనకి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందుకని ఓపెన్ చేసి చూపిస్తుంది మీకు. ఇంకెక్కడ ఉంటుంది చూడండి. వారాహి పట్టు వీడియో ఫస్ట్ అయిపోయిందండి. సెకండ్ వీడియో ఇంకో ఐటమ్కి వెళ్దాం.